ప్రేమించినటువంటి పట్టణము యెరూషలేము. కానీ ఆ యెరూషలేమే తనను బహుగా ప్రేమించినటువంటి ఆ లోకరక్షకుణ్ణి తిరస్కరించటం ఎంత విచారకరం. దయచేసి గమనించాలి. మనం నేర్చుకోవాల్సిన విలువైన పాఠం ఏమిటంటే, మనం ప్రేమిస్తాం, కొడుకును ప్రేమించవచ్చు, కూతుర్ని ప్రేమించవచ్చు, భార్యను ప్రేమించవచ్చు, భర్తను ప్రేమించవచ్చు, పలానా వ్యక్తిని ప్రేమించవచ్చు, పలానా ఆత్మీయుణ్ణి ప్రేమించవచ్చు, పలానా స్నేహితుడిని ప్రేమించవచ్చు. అలా ప్రేమించినప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే, వాళ్ళు మీ ప్రేమను అంగీకరించాలి అని అనిపిస్తుంది, మిమ్మల్ని వాళ్ళు స్వీకరించాలి అని అనిపిస్తుంది. యేసుక్రీస్తు కూడా చాలా ఆశపడ్డాడు యెరూషలేము తనను అంగీకరిస్తుందని, యెరూషలేము పట్టణ ప్రజలు తన సందేశాన్ని అంగీకరిస్తారని, తన ప్రేమను గుర్తిస్తారని తను చాలా ఆశపడ్డాడు. యెరూషలేమా, యెరూషలేమా, నువ్వు రక్షించబడాలని చెప్పి నేను ఎంతో ఆశపడ్డాను. కోడి తన రెక్కల చాటున తన బిడ్డలను దాచుకున్నట్టుగా నేను నిన్ను నా రెక్కల చాటున దాచుకున్నాను, కానీ నువ్వు నా మీద తిరుగుబాటు చేస్తున్నావు. నా మాట వినకుండా నువ్వు నా మీద తిరుగుబాటు చేస్తున్నావు. యెరూషలేమును చూసి యేసుక్రీస్తు విలపించాడు. సహోదరి సహోదరులు, అనగా అందరూ నిన్ను అంగీకరించాలి, అందరూ నిన్ను స్వీకరించాలి, అందరూ నిన్ను ప్రేమించాలి, అందరూ నిన్ను అర్థం చేసుకోవాలి అని ఆశ కలిగి ఉండటం సహజం, సాధారణం. కానీ వినో, అందరూ నిన్ను అర్థం చేసుకోరు, అందరూ నిన్ను అంగీకరించరు, అందరూ నిన్ను ప్రేమించరు, కొందరు వ్యతిరేకిస్తారు. నువ్వు ఎంత ప్రేమ కలిగిన వ్యక్తివైనా, ఎంత మంచివాడివైనా, ఎంత మంచిదానివైనా, ఎంత ఆత్మీయుడివైనా, ఎంత ఆత్మీయురాలువైనా, ఎంత మంచి మనస్సాక్షితో నువ్వు సేవ చేస్తున్నా, నీ సేవ ఎంత స్వచ్ఛమైందైనా, నీ వాక్యం ఎంత శక్తి కలిగిందైనా, నిన్ను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, నిన్ను ద్వేషించే వాళ్ళు ఉంటారు, నిన్ను దూషించే వాళ్ళు ఉంటారు, నిన్ను అంగీకరించకుండా నిన్ను తిరస్కరించే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. ఇది యేసుక్రీస్తుకే తప్పలా. యేసుక్రీస్తులో ఏ ఒక్కడూ కూడా ఒక్క పాపాన్ని కానీ లోపాన్ని కానీ ఎవడూ కనుక్కోలేకపోయాడు. మరి ఎవ్వరు యేసుక్రీస్తులో ఏ లోపము కనుక్కోలేకపోయినప్పటికీ కూడా యేసయ్యను బహుగా తిరస్కరించిన వాళ్ళు ఉన్నారు, ద్వేషించిన వాళ్ళు ఉన్నారు, దూషించిన వాళ్ళు ఉన్నారు, పగబట్టిన వాళ్ళు ఉన్నారు, చంపాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. దీని అంతటికీ ప్రధాన కారణం ఏమిటంటే అసూయ. ఎందుకని? యేసుక్రీస్తు యొక్క వాక్యంలో శక్తి ఉంది. యేసుక్రీస్తు వాక్యాన్ని బోధిస్తున్న ప్రజలకు ఆ వాక్యం ఎంతో ఆదరణగా అనిపించింది, అది అర్థమయ్యేది, వారి జీవితాలను ప్రభావితం చేసేది, వారిని బాగు చేసే వాక్యాన్ని ఆయన ప్రకటిస్తున్నప్పుడు బహుజన సమూహము ఆయన వాక్యానికి, ఆయన చేస్తున్న సేవకు ఆకర్షితులు అవుతున్నప్పుడు జనం పెరిగే కొలది యేసుక్రీస్తుకు శత్రువులు కూడా పెరిగారు. జనము ఆయనను అంగీకరించే కొలది యేసుక్రీస్తును వ్యతిరేకించేటటువంటి వారు కూడా పెరిగారు. ఎవరు యేసుక్రీస్తును వ్యతిరేకించింది? ఎవరు యేసుక్రీస్తు చేస్తున్నటువంటి సేవను ఆపే ప్రయత్నం చేసింది? ఎవరు యేసుక్రీస్తు యొక్క పరిచర్య విస్తరించకుండా స్పీడ్ బ్రేకర్లు వేసింది? బాధాకరం ఏమిటయ్యా అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రధాన యాజకులు, సేవకులే యేసుక్రీస్తు యొక్క సేవకు అడ్డుబండలుగా తయారయ్యారు. సేవకులే, ప్రధాన యాజకులే, ధర్మశాస్త్రాన్ని బోధించినటువంటి బోధకులే, పరిసయ్యులే, శాస్త్రులే, ఈ బైబుల్ను పట్టుకొని బోధించిన వాళ్లే యేసుక్రీస్తు యొక్క సేవను వ్యతిరేకించారు, ఆటంకపరిచారు. అసలు బోధించడానికి వీల్లేదన్నారు, మా ప్రాంతం రావద్దన్నారు, విడిచిపెట్టి పొమ్మన్నారు. ఒకవేళ ఈరోజు వాక్యం వింటున్న సహోదరుడు సహోదరి, మీరు ఎవరైనా ఒకవేళ ప్రభు కోసం రోషం కలిగి జీవిస్తున్నా, ప్రభు ప్రేమను లోకానికి ప్రకటించాలని ఆశపడుతున్నా, లేదా పరిచర్యలో బలంగా ముందుకు సాగాలని చెప్పి నువ్వు ఆశిస్తున్నా, నీ సేవ కానీ నీ సంఘం కానీ అభివృద్ధి చెందుతున్నా, ఆశీర్వదించబడుతున్నా, అనేక మంది నీ సంఘానికి వస్తున్నా, సాధారణంగా ఏడ్చేది ఎవరో తెలుసా? చెప్పండి, ఎవరు ఏడుస్తారో? ఆ రోజు యేసుక్రీస్తు సేవ చేస్తున్నప్పుడు ఏడ్చింది సేవకులే. ఆ రోజు యేసుక్రీస్తు యొక్క సేవ పరిచర్య అభివృద్ధి చెందుతున్నప్పుడు, విస్తరిస్తున్నప్పుడు ఆటంకపరిచింది యాజకులే, ధర్మశాస్త్రాన్ని బోధించిన బోధకులే. అలాగే క్రీస్తు ప్రేమ ప్రకటించబడుతున్న విధానం చూసినప్పుడు ఎంతమంది అసూయతో రగిలిపోతున్నారో. ఇది ఈరోజు మనం ఎదుర్కొంటుంది కాదండి, ఆ రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుర్కొన్నాడు. ఆ యేసుక్రీస్తు యెరూషలేము వచ్చినప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి ప్రధాన యాజకులు, శాస్త్రులు యేసుక్రీస్తును ఆటంకపరిచారు, ప్రశ్నించారు. తను ఎవరినైతే బహుగా ప్రేమించాడో, ఏ పట్టణాన్నైతే అత్యధికంగా ప్రేమించాడో ఆ పట్టణంలో ఉన్నటువంటి సేవకులే, ప్రధాన యాజకులే యేసుక్రీస్తును బహుగా తిరస్కరించారు. మళ్ళా చెప్తున్నా, అందరూ నన్ను ప్రేమించాలి, అందరూ నా మంచితనాన్ని గుర్తించాలి, అందరూ నాతో సమాధానంగా ఉండాలి, అందరూ నన్ను అర్థం చేసుకోవాలి అని నువ్వు ఆశించడం తప్పు కాదు. కానీ అది మాత్రం సాధ్యం కూడా కాదు. అర్థం చేసుకో సహోదరి సహోదరులు, నువ్వు ఎంత మంచివాడివైనా, ఎంత ఆత్మీయుడు అయినా, ఎంతగా దేవుణ్ణి సేవిస్తున్నా, ఎంత గొప్ప సేవ చేస్తున్నా, నిన్ను ద్వేషించేవాళ్ళు, దూషించేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, నీ మీద రాళ్ళు వేసేవాళ్ళు, నీ గురించి